భావితరాలకు ఇరిగేషన్ ఆస్తులను అందించాలని, వాటి పరిరక్షణ బాధ్యత తీసుకుని రక్షణగా నిలిచి ఆస్తులను కాపాడాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఇరిగేషన్ శాఖ అధికారులకు దిశానిర్దేశం చేశారు. నెల్లూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఇరిగేషన్ శాఖ ఈఈ are Venkateswarlu, డిఈలు కె చంద్రమౌళి, టి రమణారావు, ఏఈలు C H Venu, K Suresh, O Mahendra, Y Venkata సుబ్బయ్యలతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న చెరువులను పరీక్షించాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందని తెలిపారు. గత ప్రభుత్వంలో జరిగిన పనులు, ప్రస్తుతం జరుగుతున్న పనుల వివరాలు, భవిష్యత్తులో మనం చేయబోయే కార్యక్రమాలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. గుండెమడకల రిజర్వాయర్ పనులను వేగవంతం చేయాలని వారికి తెలియజేశారు.
పెడితే మంచి లుక్ వస్తుంది, పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు.
పెట్టి పెట్టే సార్ సూపర్.
అవును, లుక్ వస్తుంది, పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు.
పెట్టి పెట్టే సార్ సూపర్.
అవును.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.